అందరికీ నమస్కారం. నేను మీ Anupama. ఇక తిరుపతి గురించి మనము ఎగువ తిరుపతి, దిగువ తిరుపతి అంటూ ఉంటాము. ఇక తిరుమలలో ఏడుకొండల వాడు రోజు కూడా చక్కగా తోమాల, సుప్రభాత సేవ, అలాగే రకరకాలైనటువంటి వారోత్సవాలు, అలాగే పక్షోత్సవాలు, అలాగే మాసోత్సవాలు, అలాగే స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రతి ఏడాది సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అలాగే దిగువ తిరుపతినే మనం గోవిందరాజస్వామిగా అభివర్ణించవచ్చు. గోవిందరాజస్వామి ఎవరో కాదు, ఈయన స్వయాన వెంకటేశ్వర స్వామికి అన్నగా మనము మనం చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా విష్ణు స్వరూపాలకి. శ్రీనివాసుడుగా ఏడుకొండల మీద వెలసినటువంటి స్వామి అన్న మాత్రము దిగువ తిరుపతిలో గోవిందరాజస్వామిగా స్థిరపడ్డారు. ఇక గోవిందరాజు స్వామి ఆలయం వెనక పురాణ విశేషము, ఆలయ విశిష్టత గురించి ఒకసారి. చిదంబర రహస్యం అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఏమిటి చిదంబర రహస్యము? అది మరలా ఇంకొక వీడియోలో చూద్దాం. కానీ చిదంబరము శేషశయనుడైనటువంటి విష్ణుమూర్తి విగ్రహము ప్రతిరూపమే ఈ గోవిందరాజస్వామి. తల కింద కుంచె పెట్టుకొని, అంటే సరిగ్గా ఇలా పెట్టుకొని అలసిపోయిన భంగిమలో అలా నిద్రిస్తూ ఉంటాడు విష్ణుమూర్తి శ్రీనివాసుడు అన్న అయినటువంటి గోవిందరాజస్వామి. ఇక ఆలయ విశేషానికి వస్తే స్థల పురాణం ప్రకారము వీరశైవులు అలాగే వైష్ణవ మతాల మధ్య ఘోరమైనటువంటి ఘర్షణ జరిగిందట చాలా ఏళ్ల క్రితం. పురాణ గాథ చెప్తున్నాం కాబట్టి ఆ ఘర్షణలు కలహాలు కారణంగా ఇక దాని ప్రతిఫలంగా ఇక చాలా వరకు కూడా ధ్వంసం అనేది చేశారు. ఇక వెంకటేశ్వరుడికి స్వయాన శ్రీ గోవిందరాజస్వామి అన్నా అని చెప్పుకున్నాం కదా. మత కలహాలు రేగుతున్నటువంటి రోజుల్లో తిరుపతి రైల్వే స్టేషన్కి సరిగ్గా దగ్గరలో, అంటే సమీపంలో ఉండేటటువంటి ఈ కోనేటి దగ్గర, కోనేటి గట్టు దగ్గర వెలిశాడట గోవిందరాజస్వామి. వీళ్ళంతా కూడా విష్ణు స్వరూపాలే, మరి అన్నదమ్ములుగా వ్యవహరించబడుతూ ఉన్నారు కాబట్టి ఎగువ తిరుపతిలో మరి తిరుమలలో కొండ మీద ఉన్నటువంటి స్వామి శ్రీనివాసుడుగా, వెంకటేశ్వరుడుగా, బాలాజీగా, అలాగే కలియుగ వైకుంఠ వరదుడిగా, మరి భక్త సులభుడిగా, అలాగే మరి బాలాజీగా తిరుపతి బాలాజీ అనేటటువంటి పేరు కూడా ఉంది. ఈయనను తమ్ముడిగా, అలాగే దిగువ తిరుపతిలో ఉండేటటువంటి స్వామిని గోవిందరాజుగా, ఆ స్వామికి అన్నగా, మరి శ్రీనివాసుడికి అన్నగా గోవిందరాజస్వామిని మనం చెప్తూ ఉంటాము. ఇక కుబేరుడు ఎప్పుడైతే ధనాన్ని ఇస్తాడో శ్రీనివాసుడి కళ్యాణానికి పద్మావతిని చాలా ప్రేమించి మోహించి వివాహం చేసుకుంటాడు శ్రీనివాసుడు. అదే సమయంలో మరి ధనమైతే ఉండదు పెళ్లి చేసుకోవాల్సిన సమయానికి. మరి కుబేరుణ్ణి అప్పు అడిగి మంచిగా వైభవంగా అతి వైభవంగా పద్మావతి దేవిని పరిణయం ఆడి ధనాన్ని ఎప్పుడైతే ఈ పెళ్లికి వచ్చినటువంటి ధనము పెళ్లికి కుబేరుడు ఏదైతే ధనం ఇస్తాడో ఆ ధనాన్ని లెక్కించి లెక్కించి అలసిపోయి అలా తల కింద కొంచెం పెట్టుకొని, అంటే సరిగ్గా ఈ విధంగా పెట్టుకొని మరి శేషశయనుడై విష్ణుమూర్తి అలా పవలిస్తూ ఉంటాడు. ఆయన్నే శ్రీ గోవిందరాజస్వామిగా మనం చెప్తూ ఉంటాము. ఇక కుబేరుడు ఇచ్చినటువంటి లెక్కింపును ఇక అలా లెక్కిస్తూ లెక్కిస్తూ చాలాసేపు లెక్కిస్తూ గోవిందరాజస్వామి అలసిపోయి అలా అలా సేద తీరుతాడని మరి పెద్దలు చెప్తున్న వినికిడి. శ్రీకృష్ణ ఆలయం కూడా మరి శ్రీకృష్ణ ఆలయం ఉన్నప్పుడు మరి ఎప్పుడైతే తురుషుల విధ్వంసం జరిగిందో చాలా వరకు ఆలయం ధ్వంసం కావడము, ఇక ఆధిక్యత పోరన్నమాట. మరి శైవులకు వైష్ణవులకు ఈ ఇద్దరి ఆధిక్యత పోరుల మధ్య మూల విరాట్ ఏదైతే ఈ శ్రీకృష్ణుడి ఆలయంలో మూల విరాట్ ఉందో ఇక చారిత్రక కథనం ప్రకారము ఇవన్నీ కూడా దాడులు జరిగాయి. ఇక చాలా వరకు దేవాలయాలు ధ్వంసమైన తర్వాత క్రిమికంటకుడు అనేటటువంటి శైవుడైనటువంటి ఒక మహారాజు ఉండేవాడట. ఇక ఆయన రామానుజాచార్యుల కాలంలో చిదంబర క్షేత్రంలో మరి ఉత్సవమూర్తి అయిన శేషశయనుడైనటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని సముద్రంలో పడవేయించాడట, తోయించాడట. మరి ఎవరా రాజు? క్రిమికంటకుడు అనే రాజు స్వామి విగ్రహాన్ని సముద్రంలో పడవేయించాడట. వైష్ణవ ఆలయం మీద చాలా దాడులు జరగడము, ఇక వైష్ణవ ఆలయంలో పూజారులందరికీ కూడా ప్రాణభయం పట్టుకుందట. ఇక ప్రాణభయంతో రాజ్యాన్ని దాటి ఎక్కడికి వెళ్తున్నారో కూడా చెప్పలేనటువంటి వైనము అంతా కూడా చెల్లా చెదురుగా మరి అలా పారిపోయారట. ఒక్కో దిక్కుకి ఒక్కొక్కరు పారిపోయారట. అలా కొంతమంది ఆ పూజారులో కొంతమంది ఉత్సవమూర్తులను తీసుకొని తిరుమల ప్రాంతంలో ఇక పారిపోయి ఇక అక్కడే ఉన్నటువంటి మరి ప్రాణాలు దక్కించుకొని రామానుజాచార్యుల వారిని కలిశారట. ఈ ఉత్సవమూర్తుల్ని దొరికిన విగ్రహాల్ని అన్నింటినీ కూడా జాగ్రత్తగా కాపాడి ఇక ఆచార్యుల్ని కలిశారట. ఈ పూజారులందరూ కలిపి ఇక రామానుజాచార్యులు చాలా బాధపడ్డారట. వైష్ణవులకు శైవులకు గొడవ జరగడము, దాడి జరగడం, ఆలయం మీద విపరీతమైనటువంటి మత ఘర్షణలు ఇవన్నీ జరగడం. చిదంబరంలో ఉత్సవమూర్తియే ఈ గోవిందరాజస్వామి. ఏ ఉత్సవమూర్తి అయితే ఉందో దానినే గోవిందరాజస్వామిగా మనం అభివర్ణించవచ్చు. ఇక చాలా బాధపడ్డాడట గోవిందరాజస్వామి ప్రతిరూపాన్ని ఇలా మరి ఛేదిద్దామని ప్రయత్నించిన వారిని చూసి చాలా బాధపడి ఇక గోవిందరాజ ప్రతిరూపాన్ని తయారు చేయించి పునరుద్ధరించి ఇక తిరుపతిలో ప్రతిష్ట అనేది చేశారట ఈ గోవిందరాజస్వామిని. ఇక అప్పటి నుంచి కూడా ఆరాధనాలు, ఆరాధనోత్సవాలు, అలాగే నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, నిత్య పూజా విధానము ఇవన్నీ జరిగేలాగా కట్టుబాట్లు, కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఏర్పాటు చేశారట.
రామానుజాచార్యుల వారి దగ్గర ఒక శిష్య బృందం అనేది ఉండేది. ఆయన శిష్యుడి పేరు యాదవరాజు. యాదవరాజును ప్రోత్సహించి అప్పటికే కోనేటి పక్కన ఉండేటటువంటి దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఒక అగ్రహారంగా నిర్మించి ఇక రామానుజ ఆలయ ఆలయం నిర్మాణము అనంతరము అనంతరము రాజు ఒక అగ్రహాన్ని నిర్మించారని చెప్పుకున్నాం కదా. ఆ రామానుజాచార్యుల పేరిటే ఈ రామానుజాపురం అనేటటువంటి మరి ఆ ప్రాంతానికి ఆ పేరు ప్రసిద్ధికెక్కింది. అలాగే గోవిందరాజస్వామి ఉత్సవ విగ్రహం అక్కడ నిక్షిప్తమైన కారణంగా కారణంగా ప్రతిష్ఠింపబడ్డ కారణంగా ఆ ప్రాంతానికి గోవిందరాజు పట్నం అనేటటువంటి పేరు కూడా ఉంది. తిరుమలలో లాగానే తిరుపతిలో కూడా, అంటే తిరుపతి అంటే దిగువ దిగువ స్థానంలో ఉండేటటువంటి స్థానం ఏదైతే ఉందో ప్రతి నిత్యం కూడా సుప్రభాత సేవ అని, తోమాల సేవ అని, సహస్ర సహస్ర నామార్చన అని ఇలా అనేక రకమైనటువంటి సేవలు జరుగుతూ ఉంటాయి. నైవేద్యం అని, అలాగే ఏకాంత సేవలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలు ఇలా అనేక రకమైనటువంటి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో సరిగ్గా స్వామివారికి ఇక బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఏ విధంగా అయితే మనకు తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ప్రతి ఏడాది వైశాఖ మాసంలో ఏ విధంగా జరుగుతూ ఉంటాయో, ఇక దిగువ తిరుపతిలో తిరుమల తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలో కూడా సరిగ్గా అలాగే జరుగుతూ ఉంటాయి. అక్కడ ఏ విధమైనటువంటి మరి ఉత్సవాలు జరుగుతాయో అదే విధంగా మరి తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయంలో కూడా జరుగుతూ ఉంటాయి. పార్థసారథి విగ్రహము ఉత్తర దిశలో గోవిందరాజస్వామి ఆలయం అనేది నిర్మించారు. ఇక ఇవన్నీ కూడా లక్ష్మీదేవి ఆలయము, గో గోదాదేవి, పార్థసారథి, కళ్యాణ గోవిందరాజస్వామి ఈ ఆలయాలన్నీ అక్కడక్కడే ఉంటూ ఉంటాయి. వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. అలాగే సీతారామ లక్ష్మణ వీరాంజనేయ స్వామి ఆలయం కూడా అక్కడే ప్రతిష్ఠించబడింది. అక్కడ కూడా చక్కగా మరి దర్శించుకోండి. అన్న వితరణ సేవ అనేది ఉంటుంది కాబట్టి అన్న ప్రసాదాన్ని స్వీకరించండి. ఒక ముద్దైనా అలా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలట. ఇక మేఘాలను తాకేటటువంటి అద్భుతమైనటువంటి గోపురము తిరుపతికి ఒక అందంగా ప్రత్యేకమైనటువంటి శోభతో అలరారుతూ ఉంటుంది. ఇక్కడ ఉండేటటువంటి స్వామి శ్రీకృష్ణుడి రూపమే మొదటగా అయితే గోవిందరాజస్వామి ప్రధాన మరి అధిదేవతగా, అలాగే ఆయన ఆయన సతి పేరు వచ్చేసి అంటే ఆయన భార్య పేరు వచ్చేసి పుండరీకవల్లి. ఈమె లక్ష్మీదేవి స్వరూపమే అని మనం కీర్తిస్తూ ఉంటాము. ఇదంతా కూడా ఆళ్వార్లు అలాగే చాలా మంది ప్రోత్సాహంతో గోవిందరాజస్వామి గుడిలో ఉన్నది. ప్రత్యేకంగా చిదంబరం నుంచి తీసుకొచ్చిన ఉత్సవమూర్తియే మరి గోవిందరాజస్వామి. ఇవంటి కొన్ని విశేషాలు. తిరుపతికి తిరుమలకు వెళ్ళిన ప్రతి ఒక్కరు తిరుపతికి వెళ్ళండి. అలాగే పూర్వము మెట్ల మార్గం సరిగ్గా లేనప్పుడు మరి దారి చాలా కష్టంగా ఉన్నప్పుడు కింద వెంకటేశ్వర స్వామికి స్వయాన అన్న కాబట్టి ఈ గోవిందరాజస్వామి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం అయ్యేవారట.
అలాగే మరి ఇప్పుడు రహదారులు దారులు అన్నీ సరిగ్గా ఉన్నాయి కాబట్టి మరి ముందుగా పెద్దవాడిని దర్శించుకొని తర్వాత చిన్నవారిని దర్శించుకుంటారు కాబట్టి అన్నను దర్శించి ఆ తర్వాత తమ్ముడైన శ్రీనివాసుని దర్శించడము సరైన పద్ధతి. తమ్ముడి పెళ్లి కోసం కుబేరుడు ఇచ్చినటువంటి ధనాన్ని లెక్కించి లెక్కించి అలసిపోయినటువంటి గోవిందరాజస్వామి కింద తల కింద కొంచెం పెట్టుకొని, అంటే చెయ్యి తల కింద పెట్టుకుని ఎలా ఒక్కోసారి ఆదమర్చి నిద్రపోతాం కదండి, అదే పనిగా పనిచేసినప్పుడు ఆ విధంగా నిద్రపోతూ మనకు చిదంబరం నుంచి తీసుకొచ్చినటువంటి ఉత్సవమూర్తి ఈ గోవిందరాజస్వామి అని తెలియజేస్తూ చక్కగా దైవ దర్శనము, క్షేత్ర దర్శనం చేస్తారని కోరుకుంటూ నేను మీ Anupama. అందరికీ మరి అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని కోరుకుంటూ లోక సంస్థ సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, స్వస్తి.